ఓం శ్రీ సాయిరామ్. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయిబాబా వారి భక్తి మార్గంలో ఉన్న భక్తులకు శ్రీ సాయిబాబా వారి చరిత్రలోని అంశములు తెలియజేస్తున్నాం. సాయి ప్రియ భక్తులు అందరూ భక్తి శ్రద్ధలతో విని శ్రీ సాయిబాబా వారి కరుణా కటాక్షములు పొందగలరు, బాబావారి చల్లని ఆశీస్సులు పొందగలరు. ఈ అంశంలో షిరిడీలో బాబావారి అవతారం యొక్క విశిష్టత తెలుసుకుందాం. మన దేశంలో జిల్లా కేంద్రములు, పట్టణాలు, గ్రామాలు ఎన్నో ఉన్నాయి. మరి మహారాష్ట్రలో కూడా షిరిడి ఒక సాధారణ గ్రామం, చాలా చిన్న పల్లెటూరు లాంటిది. కేవలం ఒక వంద గడపల ఊరు మాత్రమే. ఈ గ్రామానికి ఎటువంటి విశేషమైన అంశం కూడా లేదు. దేశంలో మన చుట్టుపక్కల ఉన్న గ్రామాలు ఎలా ఉన్నాయో షిరిడి కూడా శ్రీ సాయిబాబా వారు అడుగుపెట్టకముందు ఒక సాధారణ గ్రామం మాత్రమే, చాలా చిన్న గ్రామం. మరి భగవంతుని అవతారంగా కలియుగ శక్తితో, ఆధ్యాత్మిక శక్తితో శ్రీ సాయిబాబా వారు ఆ షిరిడి గ్రామంలోకి అడుగుపెట్టడం జరిగినది. బాబావారు చాలా సాధారణమైన స్థితిలో ఒక భిక్షకుడిగా, ఒక నిరాధరుడైన ఒక నిస్సహాయుడిగా, మరి ఒక సాధారణ స్థితిలో అందరికీ కంటికి కనిపిస్తూ ఉండేవారు. మరి శ్రీ సాయిబాబా వారు అటువంటి సాధారణ మానవ జన్మగా షిరిడీలోకి అడుగుపెట్టినా కూడా భక్తి హృదయం కలిగిన భక్తులు భగవంతుణ్ణి గుర్తించినారు. ఎవరికైతే జన్మత ఆధ్యాత్మిక చింతన ఉన్నదో, ఎవరికైతే జన్మత భక్తి మనసుతో జీవిస్తున్నారో అటువంటి భక్తులు శ్రీ సాయిబాబాలో భగవంతుణ్ణి దర్శించుకున్నారు. చాలా సాధారణ స్థితిలో మరి శ్రీ సాయిబాబా వారు ఎంతో సాధారణ స్థితిలో భిక్షకుడిగా కనిపించినా కూడా ఈ భక్తి గల భక్తులు ఆ శ్రీ సాయిబాబా వారిలో భగవంతుడిని దర్శించుకొని బాబావారిని భగవంతుడిగా పూజించటం ప్రారంభించినారు. ఇలా శ్రీ సాయిబాబా వారిలో భగవంతుడిని చూసిన వారిలో తొలుత షిరిడి గ్రామంలో ఖండోబాలయం అని ఉన్నది, గ్రామ దేవత ఆలయం. మరి ఖండోబాలయానికి పూజారిగా ఉన్న మహల్సాపతిని భక్తుడు మొట్టమొదటిగా శ్రీ సాయి ప్రియభక్తుడిగా ఉన్నాడు.
ఈ మహల్సాపతి భక్తుడు శ్రీ సాయిబాబా వారికి చందనం పూసి పాదసేవ కూడా చేస్తూ ఉండేవాడు. బాబావారిలోనే భగవంతుని దర్శించుకుంటూ సద్గురు సాయినాథుని సేవలో తరించినాడు. మరి మహల్సాపతితో ప్రారంభమైన శ్రీ సాయిబాబా వారి భగవంతుని దర్శన కార్యక్రమం అలా అంచెలంచెలుగా గ్రామంలోని మరికొంతమంది భక్తులు బాబావారిలో భగవంతుని దర్శించుకుంటూ ఉన్నారు. ఇక్కడే శ్రీ సాయిబాబా వారి అవతారం యొక్క ఒక విశిష్టత కలదు. భక్తులలో అప్పటికే ఏ భగవంతుడినైతే పూజిస్తూ ఉంటారో, ఏ గురువునైతే ఆరాధిస్తూ ఉంటారో వారు ద్వారకామాయి దగ్గరికి శ్రీ సాయిబాబా వారి దగ్గరికి వచ్చిన వెంటనే వారికి శ్రీ సాయిబాబా వారు కనిపిస్తూ ఉండేవారు కాదు. వారికి సాధారణ భిక్షకుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కనిపించడు. వారికి వారి ఇష్టదైవమే అక్కడ దర్శనం లభిస్తూ ఉండేది. వారు ఎవరినైతే గురు భక్తితో ఉన్నారో ఆ గురువే అక్కడ కనిపిస్తూ ఉండేవారు. ఈ విధంగా శ్రీ సాయిబాబా వారు ఆ భక్తులకి నిదర్శనములు ఇస్తూ ఉండేవారు. మరి భక్తులే స్వయంగా బాబాని పూజించడం ప్రారంభించినారు. శ్రీ సాయి భక్తి మార్గంలో ఉన్న భక్తులందరూ కూడా తెలుసుకోదగ్గ విషయం ఒకటి ఉంది. శ్రీ సాయిబాబా వారు అంటే భక్తులు గుర్తించిన దేవుడు. శ్రీ సాయిబాబా వారు భక్తులే గుర్తించిన భగవంతుడు. భక్తులే గుర్తించి శ్రీ సాయిబాబాని పూజించటం ప్రారంభించినారు. ఆనాడు నుండి ఈనాటి వరకు ఆ ఆరాధన పూజ కొనసాగుతూ ఉన్నది. శ్రీ సాయిబాబాలో మరి ఎన్నో రకాల దైవ స్వరూపాలను భక్తులు ప్రత్యక్షంగా దర్శించుకున్నారు. వారి వారి ఇష్టదైవాలను శ్రీ సాయిబాబారు తనలోనే చూపిస్తూ ఉండేవారు. సకల దేవతా స్వరూపుడిగా శ్రీ సాయిబాబారు షిరిడీలోకి అడుగుపెట్టడం జరిగినది. మరి శ్రీ సాయిబాబా వారు భక్తి కార్యాచరణ, భక్తులకి ఆశీస్సులు, భక్తులకి అనుగ్రహం అనేది ఆయన షిరిడీలోకి అడుగుపెట్టిన దగ్గర నుంచి జరుగుతూ ఉన్నది. అది ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా కొనసాగుతూనే ఉన్నది. శ్రీ సాయిబాబా వారు ఒక సందర్భంలో మరి ఆ రోజున తన దర్శనానికి వచ్చిన భక్తుల గురించి తోటి భక్తులని అడగటం జరిగినది. ఒక భక్తుడు ద్వారకామాయి బయటికి వెళ్ళి, నాయనా, ఈరోజు నాలుగు టాంగాలలో భక్తులు నీ దర్శనానికి వచ్చినారు అని చెప్పడం జరిగినది. ఆ సందర్భంలో శ్రీ సాయిబాబా వారు స్వయంగా ప్రకటించినారు, ఈ రోజున నా భక్తులు ఇలా నాలుగు టాంగాలను వచ్చారు, రేపటి రోజున నా భక్తులందరూ కూడా చీమల్లాగా బారులు తీరుతారు అని సద్గురువైన శ్రీ సాయిబాబా వారు భగవంతుని కార్యాచరణగా ఆ రోజున భక్తులకి ప్రకటన చేసినారు. స్వయంగా శ్రీ సాయిబాబా చెప్పిన మాటలని ఈ రోజున ఇప్పుడు తాజా వర్తమాన కాలంలో భక్తి కాలంలో చూసుకుంటే ఈనాడు షిరిడీ క్షేత్రము వేలాది మంది భక్తులు, లక్షలాది మంది భక్తులతో కిటకిటలాడుతూ కళకళలాడుతూ ఉన్నది.
శ్రీ సాయిబాబా వారు ఒకసారి ఒక సందర్భంలో ఒక భక్తుడిని, ఒరే నాకు లడ్డూలు కావాలరా అని అనటం జరిగినది. మరి భగవంతుని స్వరూపుడైన శ్రీ సాయిబాబా వారు చాలా సాధారణ స్థితిలో లడ్డూలను కోరుకోవడం ఏమిటని ఆ భక్తుడు భక్తి చింత భక్తి చింతనతో ఆలోచించడం జరిగినది. అలా భక్తి చెందుతున్న ఆలోచనలోనే హారతి సాయిబాబా అని ఆ భక్తుడికి ఒక ప్రేరణ రావటం జరిగినది. ఆ హారతి సాయిబాబా అనే పాటను ఆ భక్తుడి మదిలో మెదులుతూ మెదులుతూ హారతి పాటలు రాయటానికి ఒక ప్రేరణగా నిలిచినది. బాబావారు లడ్డూలు కావాలన్నందుకు మరి ఆ భక్తుడు హారతి పాటలను సమర్పించుకోవడం జరిగినది ఆధ్యాత్మిక భక్తి చింతనతో. ఈ విధంగా భక్తులే స్వయంగా శ్రీ సాయిబాబా వారికి హారతులు రాసి హారతులు పాడుతూ శ్రీ సాయిబాబా వారిని పూజించడం ప్రారంభించినారు. బాబావారిలో సాక్షాత్ భగవంతుని స్వరూపాన్ని దర్శించుకుంటూ పంతొమ్మిది వందల పదో సంవత్సరం నుండి భక్తులు స్వయంగా శ్రీ సాయిబాబా వారికి హారతులు ఇస్తే పూజిస్తూ మొదలుపెట్టినారు. పంతొమ్మిది వందల పదవ సంవత్సరంలో ప్రారంభమైన శ్రీ సాయిబాబా హారతులు ఈనాటికి కూడా జరుగుతూ ఉన్నాయి. ప్రతి సాయి మందిరంలో కూడా మరి బాబావారి హారతులు కొనసాగుతూ ఉన్నాయి. ఈ సాయి హారతులు షిరిడి క్షేత్రంలోనే కాదు, అన్ని రాష్ట్రాలలోనూ, అన్ని గ్రామాలలోనూ, అన్ని పట్టణాల్లోనూ, ఇతర ప్రపంచ దేశాలలో కూడా శ్రీ సాయిబాబా వారి మందిరాలు వచ్చి బాబావారి హారతులు జరుగుతున్నాయి. శ్రీ సాయిబాబా వారి దివ్య దర్శనం ప్రతిరోజు భక్తులు పొందుతూ ఉన్నారు. బాబావారు భగవంతుని స్వరూపుడుగా మరి షిరిడీలో అడుగుపెట్టబట్టి ఒక సాధారణ గ్రామంగా ఉన్న షిరిడీని ఒక పుణ్యక్షేత్రంగా, ఆధ్యాత్మిక శక్తి కేంద్రంగా ఆయన యొక్క అడుగుతో మారినది. శ్రీ సాయిబాబా వారు సజీవంగా ఉన్నప్పుడు ఎటువంటి ఆశీస్సులు భక్తులకు అందజేసినారో, దేహత్యాగం తర్వాత కూడా ఇంకా మరలా అటువంటి ఆశీస్సులే కొనసాగుతూ ఉంటాయని ఆయన బ్రతికి ఉన్నప్పుడే హామీ ఇవ్వటం జరిగినది. అదే హామీ, అదే అనుగ్రహం ఈనాడు భక్తులు పొందుతూ ఉన్నారు. శ్రీ సాయి భక్తి మార్గంలో భక్తులకు సూచనలు. శ్రీ సాయిబాబాని నిండు మనసుతో ఆరాధిస్తూ ఉండండి. ప్రియమైన మనసుతో, మంచి ప్రేమించే మనసుతో, భక్తితో బాబావారి హారతులు పాడుతూ ఉండండి.